మీ పేరు?
శ్రీనివాస్.
ఏం చేస్తుంటారు?
వ్యవసాయం.
వ్యవసాయం చేస్తుంటారు. ఓకే. ఏ నియోజకవర్గం?
మండపేట నియోజకవర్గం.
మండపేట నియోజకవర్గం. ఓకే. మీ ఎమ్మెల్యే ఎవరు?
జోగేశ్వర గారు.
ఓకే. మీ ఊరికి ఏమైనా అభివృద్ధి చేశారా?
చేయలేదండి.
ఓకే. ఏం చేయలేదా? మూడు సార్లు గెలిచారు కదా?
గెలిచారు, అసలు ఏమీ చేయలేదండి మాకు.
ఓకే. అప్పుడప్పుడు వచ్చిపోతుంటారు మీ ఊరికి?
వచ్చేవారండి మాకు. ఈ ఏడు గ్రామంలో వినాయకుడు ఉంటే వినాయకుడు కూడా గుడి కూడా కట్టుకోమని చెప్పి అన్నారండి. అని తర్వాత మేము ఎంత వెళ్ళినా అది కడతాక కుదరదు, అది ముట్టుకుంటే బొ బొక్కలు ఏం చేస్తాం మిమ్మల్ని అని కూడా అన్నారండి. ఆ తర్వాత మేము ఎవరిని పట్టుకోవాలి ఎవరిని పట్టుకోవాలని ఆలోచించి టైంలో అది కన్స్ట్రక్షన్ జరుగుతుండగా కోర్టుకి వేస్తండి. ఆ కోర్టు కేసు పెడితే ఆ కేసుని ఆ టైంలో త్రిమూర్తులు గారి మండపేట నియోజకవర్గంలో త్రిమూర్తులు గారిని ఎమ్మెల్సీ కింద వేయటం అండి. ఎమ్మెల్సీ గారు నేను గుడి కట్టిస్తానని ఆయన చొరవగా తీసుకుని మేము చా ఇక్కడ ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ చాలామంది కూడా చాలా గుడి ఎలాగైనా సరే నిర్మించాలని చెప్పి అనుకుంటుంటే వాళ్ళ వల్ల అవ్వకపోతే త్రిమూర్తులు గారు వచ్చింది, దాన్ని కోర్టుని ఎలాగైనా సరే డిక్లేర్ చేసి ఇక్కడ గుడి నిర్మాణం చేపట్టారండి త్రిమూర్తులు గారు.
ఓకే. ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఇక్కడ ఊరికి వచ్చేసి ఆ, ఓట్లు అడిగితే మీరు ఏం చెప్తారు?
మేము తిరుగుబాటుగా వ్యతిరేకంగానే చెప్తామండి.
ఉమ్.
జోగేశ్వరరావు గారు వచ్చేది ప్రతి ఒక్కరు కూడా వ్యతిరేకంగానే చెప్తాను.
ఉమ్.
మాకు చేసిన వాళ్ళు మాకు గుర్తింపండి, ఎవరైతే చేశారో వాళ్ళని గుర్తిస్తామన్నారు.
ఓకే. ఇప్పుడు మీ మండపేట నియోజకవర్గంలో ఏ ఎవరు గెలవాలనుకుంటున్నారు మీరు?
మాకు మా గుడి అయితే ఇక్కడ మా ఏడు గ్రామం ఎవరైతే అభివృద్ధి చేస్తున్నారో వాళ్ళని mlc thota trimurthulu గారిని గెలవాలని మేము అనుకుంటున్నాం.
ఓకే.